The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
రాబోతున్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వం మారితే బాగుంటుందా, అదే ప్రభుత్వం కంటిన్యూ అవుతే బాగుంటుందా?
అదే ప్రభుత్వం కంటిన్యూ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు అయ్యెత్తన్నావు ఇయ్యెత్తన్నావు, వాళ్ళకి వీళ్ళకి దోషి బారి నవ్వుతున్నావు, శ్రీలంక అయిపోద్ది అన్నాడు. ఈయన 3 సిలిండర్ల గ్యాస్ ఫ్రీ అంట, బస్సులో ఫ్రీ అంట. ఇన్ని ఫ్రీలు అయితే మగాళ్ళు, ఆడాళ్ళ ఫ్రీ అయితే మగాళ్ళకు కూడా ఫ్రీ అయితే బాగుంటుంది కదా. దేశం ఎటు తిరిగి శ్రీలంక అవుతుంది కదా. ఎటు తిరిగి ఇప్పుడు ఈయన శ్రీలంక అంటున్నాడు అండి. ఆయన శ్రీలంక, ఆయన ఇచ్చే పథకాలు ఆడి జేబులో ఇస్తాడా? మామూలు మీరు చెప్పండి. ఆ కొడుకు ఎర్ర బుక్ ఎర్ర బుక్ ఎవడన్నా రాజకీయ నాయకుడు పాదయాత్ర చేస్తాడు, ఎర్ర బుక్ ఏందండి? ప్రజలు వ్యవహారం తెలుసుకొని ఎవడు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అవి తెలుసుకొని వచ్చి రేపు గెలిచినాక అది గెలిచి ఏడితే అరే కష్టకాలంలో తెలిసిద్ది. అసలు నువ్వు రావడంతోనే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే ఏం చేయాలి? అది మడిచి ఎక్కడ పెట్టుకోవాలి?
ఉచిత వైద్యం, చదువు అందితే చాలు అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
అబ్బా అబ్బా, ఇవాళ 25 లక్షల రూపాయలు నిన్న 25 లక్షలు ఆరోగ్యశ్రీ కాగితం మరి చూపించుకొని హాస్పిటల్ పోయి తిరగాలి. తిరగకుండా ఎవడింటో డబ్బులు పెట్టి ఎవడు చేస్తాడు? మనం కొద్ది శాఖ ఉంటుంది. నాకు ఆరోగ్యం అంటలేదు, రోజు 4 సార్లు తిరిగి నేను ఆరోగ్య కాగితం మీద వైద్యం పొందుతున్నా.
అంటే ఇంతకుముందు మనకి చంద్రబాబు ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అనేవి అయితే ఏర్పడ్డాయి.
ఆయన అన్న ఏదో పాపం బిచ్చగాళ్ళ కన్నా
అన్నా క్యాంటీన్లు ఇప్పుడు ఎందుకు వ్యర్థ ప్లేసులుగా మారాయి అనుకుంటున్నారు?
వాడు పెట్టింది వీడు తీస్తాడు, వీడిది పెట్టింది అటు చేస్తాడు. మనకి తెలియదు ఏముంది అసలు? ఎంత డబ్బు ఇస్తున్నాడు ఈ డబ్బు? వాడు అన్నం పెడితే 5 రూపాయలకి అన్నం పెడుతున్నాడు. ఎంత డబ్బు? పేదాళ్ళ పిల్లలు చదువులేదండి. ఆ స్కూళ్ళు చూడండి, ఒక్కసారి కళ్ళు తిరిగిపోతాయి. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్
కానీ అభివృద్ధి
నాడు నేడు అని చెప్పి చెప్పారు జగన్ సర్కార్ చెప్పారు కదా సార్.
అసలు ఏం బళ్ళు అండి అయ్యా అసలు? హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ప్రైవేట్ హాస్పిటల్ కూడా చాలతలా.
మరి ఇన్ని డెవలప్మెంట్స్
swathi news channel నుంచి వచ్చాము.
చెప్పండి.
తెలంగాణలో ఫ్రీ బస్సు ఉచిత మహిళలకు ఉచిత బస్సెస్ అని పెట్టారు కదా, అదేవిధంగా ఆంధ్రాలో జగన్ సర్కార్ ఫ్రీ బస్సెస్ మన మహిళలకు అని చెప్పేసి 26 తారీఖు నుంచి స్టార్ట్ చేస్తా అనుకుంటున్నారు.
ఓకే.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే బేసిక్గా గవర్నమెంట్ ఫామ్ అయితే ఫ్రీ ఇస్తా అని చెప్పారు. గవర్నమెంట్ ఇంకా ఫామ్ అవ్వలేదు, అదంతా ఉత్తిదే. అది ఇంకో ఓకే పెట్టచ్చేమో. కానీ ఇప్పుడు ఫ్రీ బస్ అనేది థాట్ అనేది పక్క గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఈరోజు తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు పెట్టారు కాబట్టి అక్కడ కూడా పెట్టాలని చెప్పి అన్నారు. ఈ థాట్ జగన్ గారికి అనే కుర్చీ ఎక్కే ముందు పెట్టుంటే బాగుండు అనిపించింది నాకైతే.
కుర్చీ ముందు అంటే ఉచిత పథకం అని అంటే అది అమల్లో వస్తే బాగుంటుందా సార్? ఆర్టీసీ ఎలా నష్టంలో ఉంటుంది కదా
ఇప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులతో వచ్చే డబ్బులు కన్నా పెద్ద ఏం కాదు సార్ ఇది యాక్చువల్గా. వాళ్ళు వేల వేల కోట్లు సంపాదించి దోచేస్తారు.
అది గవర్నమెంట్ ఇప్పుడు ప్రజల కోసమే పనిచేయడానికి వచ్చారు. ఇప్పుడు ప్రజలు పెట్టాడు, ప్రజలు పెడతాక ఏముందండి? నువ్వు తినేసే డబ్బులు ప్రజలు పెట్టండి చాలు, హ్యాపీ.
అంటే ఇప్పుడు ఒకే విధంగా ఏంటంటే తెలంగాణ నుంచి దాదాపు కర్ణాటక వరకు ఉచిత బస్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కర్ణాటకలో ఉచిత బస్సు ఉంది, తెలంగాణలో ఉచిత బస్సు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ఉంది. దాని మీద అంటే టోటల్ ఇక్కడ నుంచి తెలంగాణ వరకు వెళ్ళి బెంగళూరు వరకు వెళ్ళిపోవచ్చు కదా.
ఓకే, దీని మీద వచ్చిన అభిప్రాయం ఏంటంటే ఆడవాళ్ళకి ఫ్రీ చాలా బాగుంది. కాకపోతే ఆడవాళ్ళకి ఈ బస్ ఫ్రీ అనేది స్పెషల్గా కొన్ని బస్సులు వేస్తే బాగుంటుంది. ఒక బస్సులకి కొన్ని కలర్ వేసి ఇది ఓన్లీ లేడీస్కి. అప్పుడు మామూలు బస్సులు నార్మల్ వ్యక్తి జెంట్స్ ఎక్కుతారు, లేడీస్ ఎక్కుతారు. అది ఎక్కినప్పుడు వాళ్ళు టికెట్ తీసుకోవాలి లేడీస్. అప్పుడు ఉచిత పథకం అమలు అవుతుంది, మగవాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ కూడా ఇన్కమ్ ఉంటుంది దానివల్ల.
అంటే తెలంగాణలో కూడా సజ్జన అని ఎండి ఉన్నారు కదా సార్, ఆర్టీసీ ఎండి ఉన్నారు కదా, తను ఏం చేశారంటే ఉచిత మెన్స్ బస్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారంట sir.
ఓకే Okay,
men's bus only అబ్బాయిల కోసమే అది.
అదే వచ్చిన ఉమెన్స్ బస్ స్టాండ్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఉమెన్స్ బస్ ఆల్రెడీ ఉన్నాయి కదా సార్, ఉమెన్స్ బస్సెస్ ఉన్నాయి ఆల్రెడీ. ఇట్లా ఉమెన్స్ బస్సెస్ ఉన్నాయి, ఇట్లా జెంట్స్ బస్సెస్ కూడా పెడతా ఉన్నారంట.
ఎక్కడ? ఓకే ఓకే.
ఎందుకంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉన్నంట. అది మన స్కూల్కి పోవాలన్నా, ఆఫీసెస్కి పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అబ్బాయిలు చాలా అదే అంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పేసి.
అదే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మొగుడు పెళ్ళం పిల్లలు కలిసి వెళ్ళారు అనుకోండి, మొగుడు ఒక బస్సు పెళ్ళం ఒక బస్సు ఎక్కాలి.
అవును సార్.
మరి అప్పుడు పిల్లల పరిస్థితి ఏంటంటే చెప్తారు, చిన్న పిల్లలు ఉంటారు, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవునవును.
కాకపోతే ఈ ఉద్దేశం కరెక్ట్ కాదని చెప్పి నా ఉద్దేశం.
ఓకే.